Hi అండి, నమస్తే. Welcome to my channel ismart neethu vlogs. ఈరోజు రెసిపీ ఏంటంటే దాబా స్టైల్ బెండకాయ మసాలా కర్రీ అనమాట. ఈ వీడియో చూస్తే చిన్న పిల్లలైనా కూడా చాలా సింపుల్గా చేసేయగలరు. అంత సింపుల్గా ఉంటుంది అండ్ అంతే టేస్ట్గా ఉంటుంది. మనం ఈ కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు రైస్లో కానీ, రోటీలో కానీ, బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది అనమాట. చపాతీలో కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. అండ్ ఈ ఈ రెసిపీ ప్రిపరేషన్ కోసమని నేను పావు కిలో బెండకాయలు అనేది లేతగా ఉండేటివి తీసుకున్నాను. లేతగా ఉండేటివి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ కర్రీ కూడా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను దాబా స్టైల్ చేస్తున్నాను కాబట్టి ఈ సైజులో కట్ చేసుకున్నాను బెండకాయలు. మీకు కావాలన్నట్లయితే మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. దానికోసమని ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి మనం బెండకాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి కలర్ వచ్చేంత వరకు. మనం బెండకాయ పీసెస్ ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా, కరెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బెండకాయలు ఈ విధంగా ఫ్రై చేసి ఎప్పుడైనా రెసిపీస్ ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తాయి. అండ్ నెక్స్ట్ అదే ప్యాన్లో two tablespoons oil add చేసుకుని అందులోనే పోపు దినుసులు కూడా వేసుకోవాలి. అండ్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా అందులోనే వేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ మనకి మగ్గడం కోసమని మూత పెట్టి కవర్ చేసుకున్నట్లయితే ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోతాయి. సో ఈ విధంగా ఆనియన్స్ అనేవి బాగా మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టమాటో ప్యూరీలో నేను ఎండు కొబ్బరి యాడ్ చేశాను. కావాలన్నట్లయితే యాడ్ చేసుకోవచ్చు, లేదు అన్నట్లయితే ఉట్టిగా ప్యూరీ చేసుకుని పెట్టినా బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇదంతా కూడా మనం మసాలా అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్లో అవి కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత వాటర్ అనేవి కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో బాగా మగ్గనివ్వాలి మసాలా అనేది. ఇవి బాగా మగ్గిన తర్వాత పావు కప్పు పెరుగు తీసుకొని బాగా గిలకరించాలన్నమాట. ఎక్కడ కూడా పెరుగడ్డలు లేకుండా నీట్గా వేసుకున్నట్లయితే మనకి కర్రీలోకి బాగుంటుంది, లేదంటే అక్కడక్కడ తగులుతాయి అన్నమాట పెరుగడ్డలు. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మసాలా అంతా కూడా నీట్గా కలుపుతూ ఒక టూ మినిట్స్ అలా వదిలే వదిలేసినట్లయితే బబుల్స్ లాగా మనకి వస్తుందన్నమాట. ఆ స్టేజ్లో మనం బెండకాయలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇందులో యాడ్ చేసుకున్నట్లయితే బాగుంటుంది. అండ్ ఇప్పుడు మసాలాలో బెండకాయలు యాడ్ చేసిన తర్వాత బెండకాయ ముక్కలకి బాగా మసాలా పట్టడం కోసమని ఒక ఫైవ్ మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో బెండకాయలు ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. చూసారా బబుల్స్లో ఎలా వస్తుందో. ఈ విధంగా ఫ్రై అయినట్లయితే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎప్పుడైనా మనకి మసాలాలో బాగా ఫ్రై చేసినట్లయితేనే కర్రీ బాగుంటుంది. మనకి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది, కర్రీ అనేది పాడైపోద్ది. కాబట్టి ఇలా కలుపుతూ చూస్తూ ఉండాలన్నమాట. బెండకాయలు అనేవి చాలా చక్కగా ఫ్రై అయ్యాయి. ఇక్కడ మనం చూసినట్లయితే చూస్తున్నారో లేదో ఆయిల్ అనేది సైడ్స్ నుంచి రిలీజ్ అవుతుందంటే మనకి బాగా ఫ్రై అయినట్లు అర్థం అనమాట. ఈ స్టేజ్లో మనం కొంచెం వాటర్ అనేది మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలనేది దాన్ని బట్టి వాటర్ అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. మనకి వాటర్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే బెండకాయలు కూడా కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి సో వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకోవాలన్నమాట. మనకి పూర్తిగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయో లేవని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనం ఇలా చెక్ చేసుకున్న తర్వాత సరిపోలేనట్లయితే ఇందులోనే యాడ్ చేసేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయి సరిపోయిన తర్వాత ఈ స్టేజ్లో మనకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అనేది పైన జల్లించినట్లయితే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. అండ్ మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అనేది బెండకాయలు ఉడకనిస్తే చాలా సూపర్ అయిన దాబా స్టైల్ బెండకాయ మసాలా కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా యూనిక్ రెసిపీ అని కూడా చెప్తాను నేను. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ అందరి సపోర్ట్ కూడా నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching friends. Bye.